ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ మనకు ఈ రోజు మున్సిపాలిటీ నుంచి మనకు వార్డు ఆఫీసర్ కృష్ణ గారు శానిటరీ ఇన్స్పెక్టర్ సతీష్ గారు మన వార్డు ప్రజలు ఇస్ అహ్మద్ గారు రెడ్డి గారు షాలం జ్యోతి గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆర్పీలు పద్మ శ్యామల లక్ష్మి ఇంకా ఇక్కడ ఉన్నటువంటి యువజన నాయకులు రిజ్వాన్ మరియు ఇతర అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా గత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు గవర్నమెంట్ వాళ్ళు వెళ్ళిపోయే మూమెంట్ లా వాళ్ళకు తెలుస్తున్న సర్వేలో ఎక్కడైతే మైనస్ జరుగుతుందన్న ఉద్దేశంతో హడావులుగా అప్పటికప్పుడు ఒక కుటలో ఒక నాలుగు వందల ఇందిర మిళ్లను ప్రకటించడం జరిగింది అయినా అవి అసంతృప్తిగా ఉన్నాయి మన ప్రభుత్వం మీరందరూ కలిసి ఈ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరియు మంత్రి మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీరాంగ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రామురెడ్డి రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా ఎన్నో సంక్షోభ పథకాలను వినియోగించుకోవడం జరిగింది శానిటరీ ఇన్స్పెక్టర్ సమా శ్రీనివాస్ గారు కూడా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం ఈ ప్రజా ప్రభుత్వం క్రితం ప్రజా పాలన దరఖాస్తులను స్వీకరించడం జరిగింది ఆ దరఖాస్తుల లిస్టు కూడా ఇప్పుడు మీరు మన వాటాఫీసర్ అందరికీ కూడా ఇంధన దరఖాస్తుల లిస్టు కానివ్వండి రేషన్ కార్డుల దరఖాస్తుల లిస్టు కానివ్వండి చదువు వినిపించడం జరిగింది మీ అందరికీ మేము చెప్పేది ఏంటంటే రేషన్ కార్డు కానీ ఇందియమ్మలు కానీ విడతల వారిగా అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తాయి ఎవరు కూడా బాధపడదు ఎందుకంటే రేషన్ కార్డు ఇవ్వాలి అంటే ఒక రేషన్ కార్డు మీ ఫోటో పెట్టి ఆధార్ కార్డు దాన్ని ధర చేసి ఐదు నిమిషాల గవర్నమెంట్ ప్రింట్ తీసి ఇవ్వచ్చు కానీ ప్రింట్ తీసి ఇవ్వడమే కాదు మీకు మీ కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ కూడా సరుకులు అందరు చేయాలి అంటే వారికి సంబంధించిన గోడలను సమకూర్చుకోవాలి వారికి సంబంధించిన బియ్యాన్ని సమకూర్చుకోవాలి ఇవన్నీ సమకూర్చుకుంటా ఉన్నది అదేవిధంగా గత ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల నుంచి చేసిన హక్కులను కడుక్కోవడానికే మన ప్రభుత్వం ఒక సంవత్సర కాలం పట్టింది అయినా కూడా మన మన ప్రజాపాలనలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జిల్లా మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో అనేక అభివృద్ది సంక్షేమ పథకాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి మనం చూసాం మన ఇరవై నాలుగు కూడా ఎన్నో రోడ్లు అలవాట్లు వేయించుకోవడం జరిగింది అదేవిధంగా ఈ మధ్య కాలంలో కూడా పెద్ద ఇంద్రముళ్ళు మన ఇవ్వడం జరిగింది మన వారిలో ఇప్పుడు కూడా రేషన్ కార్డులు ఇవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఎందుకంటే ఆల్రెడీ మీ అందరికీ ప్రజామాంగం ఇంటికి వచ్చి సర్వే జరిగింది సర్వేలో మీ యొక్క వివరాలన్నీ కూడా మా ఆర్టీలు ఉన్నటువంటి ఆఫీసర్లు ఐటీ గారు అందరూ కూడా వచ్చి సర్వే చేసి మంచిగా మీ యొక్క సర్వే రిపోర్ట్ ని ప్రభుత్వానికి అందజేయడం జరిగింది ఆ ఆన్లైన్ లో ఉన్న రిపోర్ట్ నే ఇక్కడ దరఖాస్తు యొక్క లిస్టు ని మీకు తెరవడం జరిగింది ఇప్పటికైనా ఎవరైనా రేషన్ కార్డు కానీ తర్వాత ఇంద్రమెంట్కి కానీ దరఖాస్తు చేసుకుని వారు ఉంటే ఇప్పుడు ఇక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా వారి యొక్క సర్వీస్ సర్వేస్ వినియోగించుకోవచ్చు అదే విధంగా మన ప్రజా ప్రభుత్వ రేషన్ కార్డు లో ఎవరైనా పెళ్ళైన వాళ్ళు ఉంటే అత్తగారింటి దగ్గర కూడా వాళ్ళు రేషన్ కార్డు మార్చుకునే అవకాశాన్ని దాంట్లో నమోదు చేసుకునే అవకాశం కూడా ఈ రోజు మేము ప్రజా ప్రభుత్వం కల్పిస్తా ఉన్నాం కాబట్టి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు రేషన్ కార్డు గురించి మన ప్రజాపాలనలో అప్లై చేసిన వాళ్ళు ఈ రోజు అప్లై చేయాల్సిన అవసరం లేదు ఇప్పటివరకు మీరు అప్లై చేయకుండా ఉండి ఉన్న వాళ్ళు మాత్రమే మీరు ఈ రోజు అప్లై చేసుకొని దాంట్లో ఎడిషన్స్ డెలిషన్స్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు తర్వాత అదేవిధంగా ఇతర మీటింగ్ సంబంధించి కూడా మీ ఇంటింటికి వచ్చేసి చేసిన సర్వే రిపోర్ట్ ఆల్రెడీ ప్రభుత్వానికి అందింది ప్రభుత్వ పరిశీలనలో ఇంద్రమే ఇచ్చే అవకాశం ఉన్నది మన

అంటే ఏంటి ఎందుకు గురించి అనుకుంటున్నాను గానీ అంతా అంతా ఏంటి గురించి మాట్లాడుకుంటున్నారు ఆన్లైన్ సెకండ్ టెర్మినల్స్ నుండి